ఏసైనా ఆపగలిగింది విశ్వాసమే. ఏసైనా ఆపగలిగింది ఏంటి? ఏసైనా ఆపగలిగింది ఏంటి? దావీదు కుమారుడవైన యేసు నన్ను కరుణించు అన్నాడు. వీడు శబ్దాలు విన్నాడు, చిప్ టిప్ టప్ టిప్ టిప్ అని శబ్దాలు విని, ఏం బాస్ అన్నాడు, ఏం బాస్ అన్నాడు. ఏంది అంత శబ్దం? ముందు ఎప్పుడు లేని శబ్దం ఈ సందులో వస్తుంది, ఏంది పరిస్థితి అంటే పక్కన యేసు ప్రభు పోతున్నాడు లేరా అన్నాడు. ఎవరో అన్నాడు. ఏసై పోతున్నాడులే అన్నాడు. ఏసై పోతున్నాడా అని వాడు ఒక్క నిమిషం కూడా ఆగలేదు. ఏమన్నాడు? హల్లెలూయా. మరి యేసు ప్రభు అంత దూరం ఉన్నాడో, ఇక్కడున్నాడో, వాని పక్కనున్నాడో, వాని ఎదుర్కొన్నాడో వాడికి ఏం తెలియదు. వాడికి తెలిసిందంతా ఒకటే, విశ్వాసంతో కేక వేస్తే ఆయన ఆగుతాడన్న సంగతి తెలుసు, ఆయన కనికరిస్తాడన్న సంగతి తెలుసు, ఆయన కార్యము చేయగలడన్న సంగతి తెలుసు. కాబట్టి వాని ఆశ నెరవేరుతుందన్న సంగతి వానికి తెలుసు. వీడు కూడా ఆశలు లేనోడు వీడు. ఏమే హల్లెలూయా, ఆమేన్. కొన్నిసార్లు నా జీవితంలో నేను నేర్చుకుంది, కొన్ని పరిస్థితులు ఛాలెంజెస్ వచ్చినప్పుడు ఏం అర్థం కాదు, అది ఎట్లా ప్రార్థన చేయాలో అర్థం కాదు, దాన్ని ఎట్లా చేయాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు నేను చేసేది వీడు చేసిందే. వీడేం చేశాడు? స్తోత్రం స్తోత్రం, అద్వితీయ దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, గొప్ప దేవా, మహోన్నతుడా, మహిమగల, ఇవన్నీ ఏం చేయాలి? ఏమన్నాడు వాడు? ఆమేన్, హల్లెలూయా. నేను అదే చేస్తా. ఆమేన్. కేక వేసిన మరుక్షణం కార్యం జరుగుతుంది అక్కడ. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. అంటే విశ్వాసంతో వేస్తాను, మామూలుగా అయ్యా మళ్ళీ పిచ్చోలాగా ఓ అని కాదు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, వీళ్ళ ఆశలు ఏమైపోయినాయి? విఫలం అయిపోయినాయి. దాని తర్వాత ఏమంటున్నారు వీళ్ళు? మేము నాశనం అయిపోయినాం అంటున్నారు. అంటే అయిపోయా, ఇంకా హోప్ లేదన్నమాట.
అందుకే ఇవి ఎండిపోయిన ఎముకలు. ఇవన్నీ ఉన్నదా ఉన్న స్థితిలో ఉండకుండా, ఆమేన్, దేవుడు చెప్పిన మాట, దేవుడు ఏర్పరిచిన స్థలం, దేవుడు ఉద్దేశించిన ప్రాంతంలో నువ్వు నిలబడకుండా నీ మనసును నమ్ముకొని సొంత ఆలోచనలు తీసుకొని నీ ఇష్టానుసారంగా నువ్వు పోతావే, తప్పుతావే, అప్పుడే నీ ఆశలన్నీ విఫలమైపోతాయి. ఒకటి గుర్తుపెట్టుకో, ఇది ఒక సూచన. నువ్వు అనుకున్నవి నెరవేరడం లేదంటే, నువ్వు అనుకున్నవి జరగడం లేదంటే, నువ్వు అనుకున్న ఉద్దేశాలు సంకల్పం తీరడం లేదంటే దానికి కారణం ఏంటంటే నువ్వు ఉన్న ప్రాంతం కరెక్ట్గా ఉన్నావో లేదో చూసుకో. అది తెలియక కొంతమంది ఏమంటారు, అంత మా కర్మ అన్న. ఏమంట, ఏ ఎక్కడి నుంచి వచ్చినాడు నా కర్మ, అంత మన నా కర్మ అన్న అని కొంతమంది. కొంతమంది ఏమో మా పితరులు చేసిన పాపాలు ఏమో చుట్టుకున్నట్టున్నాయన్న అని కొంతమంది. సో ఇటువంటి అన్నీ చెప్పుకుంటా సోది అంతా మాట్లాడుకుంటా నిలబడిపోతారు. అది కాదు. నువ్వు ప్రతిరోజు వాక్యం చదువుతున్నావా? నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రతిరోజు సువార్త ప్రకటిస్తున్నావా? ఆమేన్. నువ్వు మందిరానికి క్రమంగా వెళ్తున్నావా? దేవునికి క్రమమైన రీతిలో ఇస్తున్నావా? హల్లెలూయా. ఇవన్నీ పాటించాల మనము. ఇవి కరెక్ట్గా పాటిస్తే చాలా సుఖంగా బ్రతుకుతాం. నేను దేవునికి స్తోత్రం. నేను అంటాను, ఒక విశ్వాస జీవితం చాలా ఈజీ. సేవకులుగా మాకు అంత ఈజీ కాదు. మాకు ఎన్ని ఉంటాయంటే అన్ని ఉంటాయి, ఇంకా అవి చెప్పుకుంటూ పోతే ఆ టైం సరిపోదు. కానీ విశ్వాసి life very happy life, simple. దేవునికి స్తోత్రం. కానీ దాన్ని మనమే ఏం చేసుకుంటాం? హల్లెలూయా. ముక్కు ఎక్కడ ఉందిరా అంటే ఇట్లా చూపిస్తే అయిపోతుంది. దాన్ని ఆమె మనమే తెచ్చుకుంటాం. ఆయన ఆజ్ఞలు పెద్ద బరువైనవి కాదంటాడు ఆయన. ఏమేన్? అది చాలా తేలిక. నువ్వు నమ్మిన దేవుణ్ణి తో ప్రతిరోజు నువ్వు సహవాసం చేయాలి. ప్రతిరోజు ఆయన సన్నిధిలో కూర్చోవాలా. ఆమేన్. వాక్యం చదువుతుంటే వాక్యంలోంచి దేవుడు నీతో మాట్లాడుతుంటాడు. ప్రార్థన చేస్తుంటే నువ్వు దేవునితో మాట్లాడుతుంటావు. ఇద్దరికి మంచి సంబంధాలు ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఆజ్ఞలను మనం పక్కన పెట్టేస్తే మనము ఉన్న ప్రాంతాన్ని మనం ఏమైపోతాం? డైవర్షన్లకు వెళ్ళిపోతాం, పక్కదారులకు వెళ్ళిపోతాం. అందుకే యెహోషువ అంటాడు, కుడికి కానీ ఎడమకు కానీ అంటాడు. ఏమేన్? తిరగొద్దు అంటాడు, తిరిగిపోతాం మనం. అందుకే మన జీవితాల్లో మన ఆశలన్నీ ఏమైపోతున్నాయి? విఫలమైపోతున్నాయి. మనకున్న నిరీక్షణ ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతకడానికే బ్రతుకుతున్నాం కానీ మేము సచ్చినోళ్ళలాగానే ఉన్నామన్నా. ఏ జీవమే లేదు మాలో, ఏమి లేదు, జీవము లేదు. దేవునికి స్తోత్రం. నిరీక్షణ లేదు, హోప్ లేదు. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. చచ్చిపోయిన వాళ్ళు ఎక్కడ పోతారో చూద్దామని ఒక ఆమె చచ్చిపోయిందంట.
వస్తుందా? సైతాన్ గాడు ఎట్లా పెట్టాడు చూడు, అపద్దిక్కుడు వాడు. ఏమే? దేవునికి స్తోత్రం. అంటే నిరీక్షణ లేదు వాళ్ళకు, వాళ్ళకి ఏం లేదు, నిరీక్షణ లేదు. వాళ్ళంతా నాశనం అయిపోయిన పరిస్థితులకు వెళ్ళిపోతున్నారు. అందుకే ప్రభు మనతో మాట్లాడుతున్నారు. Praise the lord, హల్లెలూయా. ఎప్పుడు కూడా చనిపోవాలన్న ఆలోచన మనలోకి రావద్దు. Praise the lord. అటువంటి ఆలోచన వస్తుందంటే మనం డేంజర్ జోన్లో ఉన్నామని అర్థం. అటువంటి ఆలోచన వచ్చిందంటే మనం ఎక్కడో క్రమం ఏమైంది, తప్పిపోయినామని అర్థం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకొకటి, మన మనసుతో మనం ఎక్కువ పని చేస్తే అటువంటి ఆలోచనలు వస్తాయి. దేంతో పని చేస్తే? ఏలియాకు వచ్చినాయి, ఏలియాకు వచ్చింది చచ్చిపోవాలని ఆపేక్ష కలిగిన వాడు ఎవరు? ఆ ముందు మొదటి రాజులు పద్దెనిమిది అనుకుంటా, దాంట్లో ఏం ఏమంటాడు అక్కడ? అగ్ని అగ్నిని కురిపించినాడు. మరుసటి చాప్టర్కి రాగానే ఏమయ్యాడు తెలుసా? మరణాపేక్ష ఎందుకు వచ్చింది? ఆ యెజెబెలు స్త్రీ ఏం చేసింది? వార్నింగ్ ఇచ్చింది. ఏమని? నా ప్రవక్తలను ఎట్లా లేపావో ఇరవై నాలుగు గంటల్లో నీ కథ చెప్తానన్నది. ఆమె మాట విని ఆ బెదురిని, ఆ భయంతో ఏమైపోయి ఆ ప్రాంతం వదిలేసి దూరం అయిపోయి, దేవునికి స్తోత్రం కదా, ఒక ప్రాంతంలో పోయి ఏం చేశాడు? మరణాపేక్ష గలవాడై మరణాన్ని ఆహ్వానిస్తున్నాడు జీవితంలో. ఏమేన్? నేను చచ్చిపోతా ఏం కదా చాలేయ్యా అంటూ మళ్ళీ ఏమంటాడు? నేనొక్కనేనయ్యా రోషంగా నిలబడ్డాను, ఎలాంటి విగ్రహారాధన చేయకుండా రోషంగా నిలబడ్డాను నేను అంటే, దేవుడు అన్నాడు, నానా ఇంకొక ఏడు వేల మంది నా కోసం ఉన్నారులే, నువ్వు పెద్ద స్టైల్ కొట్టకన్నాడు. ఆయన బలే కొడతాడు ఆయన. హల్లెలూయా. అట్లంటావా? పో పో పో, ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు? కమాన్. ప్రభు ఎప్పుడు బిజీగా పెడతాడు. అందరు ఆమెందని చెప్పండి. నువ్వు ఇంకొకరిని అభిషేకించాలా, రాజును అభిషేకించాలా, కమాన్, నీకు చాలా పనులు ఉన్నాయి, కమాన్. నీకు నీకు ఏమంటాడు తెలుసా? ఆ శక్తికి మించిన ప్రయాణము నీకోసం ఎదురు చూస్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. పక్కన వాళ్ళతో చెప్పండి, విఫలము నీకు ఒక గొప్ప సాక్ష్యం అని. ఇంకొకసారి, ఇంకొక మారు ఆమెన్. ఇందాక పాస్టమ్మ చెప్పింది, ఆమె మార్కులు ఏమొచ్చినాయంట? తక్కువ వచ్చినాయంట. పాస్ అయింది కానీ ఏమైంది? మార్కులు ఆ రోజు తక్కువ వచ్చినందుకు ఈరోజు చెప్తుంది ఆమె.
ఆమేన్. అదొక సాక్ష్యం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మన జీవితాల్లో కూడా ఇప్పుడు నువ్వు వెళ్తున్న ప్రయాణం నిరుత్సాహమే ఉండొచ్చు, అయిపోయిందిరా బాబు నా పరిస్థితి అని అనుకోవచ్చు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నువ్వు అయిపోయింది అనుకున్న అప్పుడే, నువ్వు ఎప్పుడైతే నా పని అయిపోయింది అని అనుకుంటావో, ప్రభు నీలో ఉన్నవాడు అంటాడు, నా పని ప్రారంభమైంది అంటాడు. హల్లెలూయా. When you say it is finished, God will say, come on, cheer up అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అది ఆయన మనం ఆరాధించే దేవునిలో ఉన్న గొప్పతనం. ఆమేన్. ఈరోజు హోప్లెస్ కండిషన్లో నా ప్రభు నీతో చెప్తున్నాడు. మోషే ఆ తిండిగోల తట్టుకోలేక అన్నాడు, ఇలా అందరినీ కన్నానా నన్ను తీసుకోపో అన్నాడు. మరణ మరణాపేక్ష ఎందుకు, వాళ్ళ కడుపులు నింపలేక. దే దేవుడు అంటాడు, ఎందుకయ్యా అంత టెన్షన్ పడుతున్నావు, ఒక గాలి చాలు కదా దేవునికి స్తోత్రం, పూరేళ్ళే వచ్చి పడతాయి అన్నాడు. హల్లెలూయా. అంటే మనసుతో పోయినారు వాళ్ళు. ఏలియా అట్లనే పోయాడు, మోషే ఎందుకు ఒత్తిళ్ళు అటువంటి, నేను అంటాను అటువంటి ఒత్తిళ్ళు వచ్చినప్పుడు, అటువంటి ప్రెషర్ వచ్చినప్పుడు నీ నోటికి పని పెట్టొద్దు. పక్కన వాళ్ళతో చెప్పమాట. కురుంగుదల వచ్చిందనుకో, నిరుత్సాహం వచ్చిందనుకో, బాధ వచ్చిందనుకో, పనులు ఇట్లా కొరుక్కొని పో, ఏం కాదు, కానీ నోరు మాత్రం తెరవద్దు. ఆమెన్. నోరు తెరిచావా ఏదైనా జరగవచ్చు. ఆమెన్, హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా నోరు తెరిచాడు, మోషే నోరు తెరిచాడు, నిరుత్సాహం మధ్యలో. Praise the lord. కానీ యేసయ్య మాత్రం ఆయన చెయ్యని దానికి ఎన్ని దెబ్బలేసినా, ఎన్ని అవమానాలు కొట్టినా, ఎన్ని రకరకాల హింసలు చేసినా నోరు తెరవలేదట, బదులు పలకలేదట. Praise the lord. అందుకే ఆయన అన్ని నామముల కంటే పైనామముగా హల్లెలూయా చేయబడ్డాడు. దేవునికి స్తోత్రం. ఆయన నామముల ప్రతి మోకాలు వంగాల్సిందే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అటువంటి స్థితి మనకు కూడా ఉండాలా. ఆమేన్. చెప్పండి, ప్రభువా నాకు ఆశా నిగ్రహం దయచేయని. Praise the lord, హల్లెలూయా. ఎవరైనా కొడితే తిరిగి కొట్టడం గొప్ప సంగతి కాదు. ఆమేన్. ఎవరైనా కొడితే తట్టుకొని నిలబడతావు చూడు, అది గొప్ప సంగతి. ఎవరైనా తిడితే వెంటనే పసక్కని తిట్టడం కాదు, వాడు ఒక్కడు తిడితే నువ్వు ఇన్ని తిడతావు చూడు, అది అది కరెక్ట్ కాదు. ఆమేన్, హల్లెలూయా. వాడు తిట్టినా నువ్వు సైలెంట్గా ఉన్నావు చూడు, అది నీ యొక్క నిజమైన దేవునికి స్తోత్రం ఒరిజినల్ భక్తిని బయటికి తీసుకొస్తుంది. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రార్థనా పరుడవని బయటకు వస్తావు.
నువ్వు మంచి విశ్వాసివని బయటకు వస్తావు, నీకు ఒక గొప్ప సాక్ష్యం ఉంటుంది, అద్భుతం. వాడు ఒక్క మాటతో నిన్ను తిట్టి బాధ పెట్టిండొచ్చు. ఆ తిట్టి నిన్ను బాధ పెట్టిన వాడే నీ గురించి ఊరంతా చెప్తాడు. వాని లాంటి భక్తుడు ఎవరు లేరు, ఆమె లాంటి ప్రార్థన యోధురాలు ఎవరు లేరు, నిజమైన క్రైస్తవులు వారే రాని. ఆ క్షణం నువ్వు నోరు మూసుకుంటే, నోరు తెరిస్తేనే ఉంటుంది అంతా. హల్లెలూయా. ఊరు గొప్ప అంట, అట్లుండొద్దు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరుడా సహోదరి, నిరుత్సాహపు మధ్యలో ఉన్నారు ఇజ్రాయేలు. రక్షణ పొందుకున్న వాళ్ళు వీళ్ళంతా, బయటికి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా, మంచి ప్రభు యొక్క సహాయంతో ఆయన తోడుతో నడిపించబడుతున్న వారు ఈరోజు ఏమంటున్నారు? మేము ఉండవలసిన ప్రాంతం మిస్ అయిపోయింది, మా ఆశలన్నీ విఫలమైపోయినాయి, మా బ్రతుకులన్నీ నాశనం అయిపోయినాయి, ఇంకా మా పని అయిపోయింది అన్న నిరుత్సాహపు మధ్యలో, ఎండిన స్థితిలో మధ్యలో వారు ఉన్నప్పుడు దేవునికి స్తోత్రం. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు నువ్వు ఉంటే నీ దగ్గరికి దేవుని యొక్క వాక్కు బయటకు వస్తుంది. దేవుని బిడ్డ, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు వారిని ఏమంటున్నాడు తెలుసా? మీరు సమాధులలో ఉన్నారు. దేంట్లో ఉన్నారు మీరు? తప్పిపోయిన వారు సమాధే. ఆశలు విఫలమైన వాళ్ళు సమాధి పరిస్థితే. ఎండిపోయిన నాశనం అయిపోయిన వాళ్ళు సమాధిలో ఉన్నట్టే. ప్రభు అంటారు, సమాధిలో నుండి నేను మిమ్మల్ని బయటికి. Praise the lord. ఏమంటున్నాడు ఆ మాట చదవండి గట్టిగా.
నా ప్రజలారా, నేను సమాధులను తెరచి
నా ప్రజలారా, నేను సమాధులను తెరిచి
సమాధులలోనున్న మిమ్మును
సమాధులలో ఉన్న మిమ్మును బయటికి రప్పించగా
బయటికి రప్పించగా నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు.
ఆ ఆ ఆ
మీరు బ్రతుకున్నట్లు నా ఆత్మను మీలో ఉంచి.
Praise the lord, హల్లెలూయా. ఈరోజు ఎందుకు ఎండిపోయిందో తెలుసా? ఈరోజు ఎందుకో సమాధి అనుభవాలు ఉన్నాయో తెలుసా? జీవం లేని పరిస్థితి, కంపు కొడుతున్న పరిస్థితి, అర్థం కాని పరిస్థితి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సమాధుల దగ్గరికి ఎవ్వరు పోరు, పోతారా? ఆమేన్. మేమంటే ఎవరికి పడదని ఎవ్వరు రారన్న మా దగ్గరికి అంటే నువ్వు సమాధి. ఆమేన్. అటువంటి పరిస్థితి. హల్లెలూయా. కానీ ప్రభు ఏమంటున్నారు? సమాధులలో నుండి నేను మిమ్మల్ని బయటికి రప్పిస్తాను, రప్పించిన దేవుడు ఎవరో మీరు తెలుసుకుంటారు అన్నాడు. హల్లెలూయా. ఇటువంటి అనుభవాలు ఎందుకంటే నీవు ఏ దేవుణ్ణి ఆరాధిస్తున్నావో ఆ దేవుడు తన్ను తాను నీకు ప్రత్యక్షపరచుకోవడానికి. Praise the Lord, hallelujah, hallelujah. So చాలామంది సేవకులు నాకు చెప్పారు, ఎందుకంటే పుట్టుక క్రైస్తవులం కదా, అయితే సండే స్కూల్ పోని క్రైస్తవులం, ఆమేన్, నామకార్థ క్రైస్తవులం, ఒక అన్యులు లాంటి వాళ్ళమే. అన్యులతో సహవాసాలు ఎక్కువ, ఆత్మీయులతో తక్కువ, లోకస్తులతో ఎక్కువ, ధన్యులతో తక్కువ. సో అటువంటి జీవితాలు జీవిస్తున్నప్పుడు కొంతమంది చెప్పినప్పుడు నేను ఏమనేవాడిని అంటే, దేవుడు అనేవాడు ఉంటే కనబడాల. సో కనబడడం లేదు కాబట్టి దేవుడు లేడు. ఇంకొక అద్భుతమైన విషయం ఏం చెప్పానంటే, దయ్యం కూడా లేదనేవాడిని. దేవుడు లేడు, దయ్యం లేదు అని రెండు చెప్పేవాడిని. దేవునికి స్తోత్రం. అటువంటి నన్ను ఒక చిన్న అపాయం జరిగింది నా జీవితంలో. అంటే అది పెద్ద అపాయమే. దేవునికి స్తోత్రం. నా ప్రాణాలు ఇరవై నాలుగు గంటల టైం చెప్పాడు డాక్టర్. అటువంటి సందర్భం, అటువంటి పరిస్థితి మధ్యలో ఆమేన్, ప్రభువే స్వయాన నా దగ్గరికి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన మొదట నన్ను ప్రేమించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. ఎప్పుడైతే నా తలను తీసుకొని తన ఒళ్ళో పెట్టుకొని, భయపడకు నా కుమారుడా, నేను నీకు తోడై ఉన్నాను అన్నాడు చూడు, అప్పుడు అర్థమైపోయింది నిజమైన దేవుడు ఎవరు అనేది, సత్యమైన దేవుడు ఎవరు అనేది, మార్గమైన దేవుడు ఎవరు అనేది, జీవమైన దేవుడు ఎవరు అనేది. అందుకే నేను ఉండలేక ఒకటే ఒక మాట అన్నాను, ప్రభువా బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అని బయటకు వచ్చా. హల్లెలూయా. తన్ను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు నా జీవితంలో ఆయన. ఆమేన్, హల్లెలూయా. నా జీవితం కూడా ఇజ్రాయెల్ జీవితం లాగానే ఉంది, విఫలమైపోయిన పరిస్థితి, ఎండిపోయిన స్థితి. దేవునికి స్తోత్రం. అద్భుతం ఏంటంటే ఆ ఎండిన దాంట్లో నుండే చిగురును పుట్టించే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. నువ్వు ఎంతైనా నిరుత్సాహం ఉండొచ్చు, నువ్వు ఎంతైనా దిగులు ఉండొచ్చు, నువ్వు ఎంతైనా బాధ ఉండొచ్చు, ఎంతైనా కృంగిపోయి ఉండొచ్చు, ఎంతైనా కలవరంతో ఉండొచ్చు, ఎన్ని రకాలైన పరిస్థితుల మధ్యలో నువ్వు ఉన్నా నీకు ఒక శుభవార్త, దేవుని ఆత్మ ఈరోజు నిన్ను జీవింపజేయబోతుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను అందుకే ఎప్పుడు చెప్తుంటాను, దేవుని వాక్యము చెప్పేటప్పుడు ఎక్కడ అటు ఇటు తిరగొద్దు. దేవుని వాక్యము చెప్పేటప్పుడు బహు జాగ్రత్తగా, బహు శ్రద్ధగా, ఆసక్తితో, ఆశతో కూర్చొని నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా, నాతో మాట్లాడయ్యా. ఈ ఏడుపే ఉండాల లోపల, ఈ ప్రార్థన ఉండే లోపల, ఈ ఆశ ఉండాల లోపల. ఎందుకంటే దేవుడు తన ఆత్మ ద్వారా ఏం చేస్తాడు తెలుసా? తన సేవకుని నోట తన మాట నుంచి మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడుతుంటాడు. ఆత్మదేవుడు మాట్లాడిస్తుంటాడు, ఆత్మదేవుడు పలికిస్తుంటాడు, ఆత్మదేవుడు ప్రవచిస్తుంటాడు, ఆత్మదేవుడు ప్రకటిస్తుంటాడు. అప్పుడు నువ్వు రిసీవ్ చేసుకున్నప్పుడు గొప్ప మహా సైన్యముగా నువ్వు బయటికి వస్తావు దేవుని బిడ్డ. హల్లెలూయా.
ఆమేన్. ఏందో పోగొట్టుకున్నట్టు, ఏమో అయిపోయినట్టు, ప్రపంచంలో ఇంకా ఒక మాట చెప్పాలంటే రౌండ్గా ఉంటుంది చూడు గ్లోబు, అదంతా నెత్తి మీద నువ్వే మోస్తున్నట్టు కూర్చున్నావు అనుకో, నీకు ఏ లాభం ఉండదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఆత్మ ఏం చేస్తుందట? ఆమేన్. ఆయన ఆత్మ బ్రతికిస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఆయన ఆత్మ ద్వారా దేవుడు బ్రతికిస్తానని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన ఆత్మ ద్వారా బ్రతికించాలంటే ఆయన ఆత్మ ఆమేన్ ఎవరి మీదకి వచ్చింది తెలుసా? హేజ్కేలు మీదకి వచ్చింది. హేజ్కేలు మీదకి వచ్చిన తర్వాత చూడండి అక్కడ పదవచనం.
ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యమై నిలిచిరి.
అందరూ ఆమేన్ చెప్దాం. ఏమంట ఏమంటున్నాడు ఇక్కడ? ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా. అందరూ ఆమేన్ చెప్పండి. ఆత్మ దేవుడు ప్రవచిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మాకు దేవు దేవు వాక్యం సిద్ధపడేటప్పుడు దేవుడు ఈ వాక్యంతో మాట్లాడని చెప్తాడు. ఆ వాక్యాన్ని తీసుకొని గుండెల్లో పెట్టుకుంటాం. పెట్టుకొని ఇక్కడికి వచ్చి నిలబడతాం. నిలబడిన తర్వాత ఎప్పుడైతే నోరు తెరుస్తాం చూడండి, అప్పుడు ఆ చదువుకున్న వాక్యం, గుండెల్లోకి వచ్చిన వాక్యం, ఈ వాక్యం లోనికి జీవం అనేది బయటకు వస్తుంది పరిశుద్ధాత్ముని ద్వారా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నేను పొందుకుంటున్నాను ప్రభు అంటున్నా కూర్చున్న వాళ్ళు. I receive lord అని చెప్పాలా? ఆమెన్. బాగుందన్న, ఆమెన్. బాగా చెప్పినారులే, ఈరోజు బాగా చెప్పినారు, మీరు బాగా చెప్పినారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీరేమైనా జడ్జిలా? ఆ పోటీలకు పోయినప్పుడు బాగా పాడినావు, పాడుతా తీయగా సూపర్ అమ్మ నేను ఎన్నుకుంటున్నాం, ఇండియన్ ఐడల్స్ అని అది ఉంటారు జడ్జులు రాసుకుంటాం వాళ్ళ. ఎవరు మీరు? ఎవరు మీరు? ఎవరు మీరు అంటే నేను ఏం ఎక్స్పెక్ట్ చేశానంటే ఈ వాక్యం నుండి మీరు చెప్తారేమో అనుకున్నాను. అందుకే అన్నా రిసీవ్ రిసీవ్ చేసుకుంటున్నాను, పొందుకుంటున్నాను ప్రభు అంటే మాట్లాడుతూ వాక్యాన్నే. ఎవరు మీరు అంటే ఒకప్పుడు ఎండిపోయిన వాళ్ళం ఈరోజు మహాసైన్యం అని చెప్తారు అనుకున్నాను. ఒకప్పుడు ఆశలు విఫలమైన వాళ్ళం, ఈరోజు ఆశలతో నెరవేర్పులో మేము సాగిపోతున్న వాళ్ళం, గొప్ప నిరీక్షణతో మేము ఉన్న వాళ్ళం చెప్తారు అనుకున్నాను.
బాగుందిలే, బాగా చెప్పినారు. అవునా? హల్లెలూయా, హల్లెలూయా. అందుకే వాక్యము జరుగుతున్నంత వరకు, ప్రభు మాట్లాడిస్తున్నంత వరకు, ప్రభు మాట్లాడుతున్నంత వరకు నువ్వు ఆమేన్ అని చెప్పడం మానుకోద్దు, హల్లెలూయా అని చెప్పడం మానుకోద్దు. ప్రభువు నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పారనుకో, నువ్వు ఆమేన్ అన్నావు అనుకో, దాని అర్థం ఏంటి? అలాగే జరుగును గాక అంటే ఆశీర్వాదం వచ్చేసి ఉంటుంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు ఎటువంటాడో చెప్తా నేను. అడు అడగంది అమ్మాయిని అన్నం పెట్టదని ఈ లోక సామెత. మన దేవుడు అటువంటోడు కాదు. అడుగుడే మీకు ఇవ్వబడును అన్నాడు. కానీ ఇంకొక మాట చెప్తున్నాను, అబ్రహాముకు ప్రత్యక్షము కావడమే ఫస్ట్ ఫస్ట్ అబ్రహామును పేరు పెట్టి పిలిచి వెంటనే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నీ ఇంటికి నువ్వు అందరూ వదిలేసి బయటికి రా అన్నాడు. ఆ నెక్స్ట్ మాట ఏమంటాడు తెలుసా? నేను నిన్ను ఆశీర్వదిస్తా. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అబ్రహాము కూడా మనలానే కన్ఫ్యూజ్ అయ్యి, what do you mean by blessing Lord? ఆశీర్వాదం అంటే ఏంటి ప్రభా దేవునికి? ఎందుకంటే ఆశీర్వాదం తెలియదు ఆయనకు. బొమ్మలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళు బొమ్మల వ్యాపారం చేసేవాళ్ళ వాళ్ళ నాయన. కాబట్టి ఆయనకు బొమ్మలు తప్ప వేరేది ఏం తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వాళ్ళ నాయన చేసి అమ్ముతా ఉంటే వీడికి అర్థం కాలేదు. ఏం అర్థం కాలేదు? ఒరే దీన్ని దేవుడు అని తీసుకుపోతున్నాడు రా, మా నాయననే కదరా చేసింది దీన్ని, మా నాయననే కదరా రూపాన్ని ఇచ్చింది దీన్ని, మా నాయన రూపం ఇచ్చి దీనికి ఒక రేటు పెట్టి మార్కెట్లో అమ్ముతా కొనుక్కొని దేవుడు అంటే ఎట్టట్టరా ఇదని ఆలోచనలు ఉన్నాడట. జ్ఞానవంతుడు కాబట్టి. ఆమేన్. భక్తిలో గుడ్డితనం ఉండదు. హల్లెలూయా, దేవుని స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ లార్డ్ అని చెప్పి అట్లా ఆలోచిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆశ ఉంటే చాలు దేవుడు వచ్చేస్తాడు దగ్గరికి. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఏ కులం, నువ్వు ఏ గోత్రం, నువ్వు ఏమ ఇవన్నీ చూడాడు ఆయన. నశించిన నీ ఆత్మను రక్షించాలన్నదే ఆయన కోరిక. హల్లెలూయా. నిన్ను ఆశీర్వదించాలన్నదే ఆయన తీర్మానం, ఆయన ప్రణాళిక. ఆమేన్. రావడం రావడం అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను అబ్రహాం. ఆశీర్వదిస్తావా ఏంటి ప్రభా అని ఇంకా అర్థం కాలే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అప్పుడు దేవుడు అంటాడు, నీ ఆశీర్వాదం ఎట్లుంటుందో తెలుసా? ఆకాశ నక్షత్రాల ఇసుకరేనా. Praise Lord, హల్లెలూయా. అందుకే ఆయన గురించి ఏం రాయబడింది తెలుసా? దేవుడు అబ్ అబ్రహామును దేవుడు ఏం చేశాడంట? అన్ని విషయాలలో ఆశీర్వదించాను. అంటే అయిపోయింది అన్ని విషయాలలో. ఆమేన్. పన్నెండవ అధ్యాయంలో నేను ఆశీర్వదిస్తానని చెప్పినాడు. ఇరవై నాలుగో అధ్యాయంకి రాగానే అంటాడు, దేవుడు అబ్రహామును అన్ని విషయములో ఆశీర్వదించాను. హల్లెలూయా. కాబట్టి ఆయన ఆశీర్వదించే దేవుడు.
ఆమేన్. ఇంకొక మాట చెప్తా, ఆయనలో జీవం ఉన్నది. ఆ జీవం ఏమై ఉన్నది తెలుసా? వెలుగై ఉన్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చీకటితో కూడిన జీవితం కాదు ఇది, వెలుగై ఉన్న జీవం. అంతేకాదు, ఆ జీవం ఎటువంటిదంటే మనకు సర్వ సమృద్ధినిచ్చే జీవం అది. హల్లెలూయా. కాబట్టి ఎక్స్పెక్ట్ చేయి, కూర్చున్న నీవు, వింటున్న నీవు ఆశపడు, ప్రతి మాటకు ఆమేన్ చెప్పు, ఆ మాటను రిసీవ్ చేసుకో. హల్లెలూయా. జీవ ఆత్మతో ఆమె ఈయన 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 ఎప్పుడైతే ప్రవచించమన్నాడో దైవ సేవకుడు నోరు తెరిచి ప్రవచిస్తుంటే వాళ్ళలోనికి ఏమొచ్చిందట? జీవ ఆత్మ. జీవము ప్లస్ ఇంకొకసారి ఆమేన్. వాక్యములో ఆ శక్తి ఉంటుంది దేవుని బిడ్డలారా. వాక్యము వెల్లడి కాగానే వెలుగు అంటే జీవం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ వెలుగు వస్తుంది అంటే ఆ జీవం వస్తుంది. జీవముతో పాటు దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆయన ఆత్మ కూడా కలుగుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పేతురు ఆమెను కొర్నేలి ఇంట్లో వాక్యాన్ని ప్రకటిస్తున్నప్పుడు వారందరి మీదకి ఎవరు దిగి వచ్చారట? పరిశుద్ధాత్మ. అంటే వాక్యము వెల్లడవుతున్నప్పుడు దేవుని ఆత్మ దిగి వస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆమేన్. దేవుని ఆత్మ ఎప్పుడు పనిచేస్తాడంటే, దేవుని ఆత్మ ఎప్పుడు కార్యం చేస్తాడంటే, దేవుని ఆత్మ ఎప్పుడు కదులుతాడంటే, దేవుని ఆత్మ ఎప్పుడు అన్నిటిని కదిలిస్తాడంటే, దేవుని వాక్యాన్ని నువ్వు నోటితో ఒప్పుకున్నప్పుడు, దేవుని వాక్యాన్ని నువ్వు మాట్లాడుతున్నప్పుడు, దేవుని వాక్యం నువ్వు ప్రకటిస్తున్నప్పుడు, దేవుని వాక్యంతో నువ్వు సంబంధం కలిగి ఉన్నప్పుడు. హల్లెలూయా, ఆమేన్. ఎందుకంటే ఇది జీవింపజేసే ఆత్మ. అందరు రామేందని చెప్పండి, హల్లెలూయా. సో ఉపవాస పండుగలో మనం ఎక్కువ నేర్చుకోవాల్సింది ఏంటి? దేవుని వాక్యం. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఆ వాక్యాన్ని ఎక్కువగా నేర్చుకొని నువ్వు గుండెలో పెట్టుకుంటే కాదు, బట్టి కొడితే కాదు. ఆమేన్. పరిస్థితుల మధ్యలో నువ్వు నిలబడి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే ఎప్పుడైతే నువ్వు నోరు తెరిచి మాట్లాడుతూ పరిస్థితిని చూచి, దేవునికి స్తోత్రం, అప్పుడు దాంట్లోకి జీవము, దాంట్లోకి ఆత్మ రెండు కూడా ప్రవహించడం, వెళ్ళడం ప్రారంభమవుతాయి. అది మహాసైన్యముగా బయటికి రావడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా, ఆమేన్. సో మాట్లాడడం నేర్చుకోవాలి, వాక్యం నేర్చుకోవాలి, మాట్లాడడం నేర్చుకోవాలి.
అంటే కొన్నిసార్లు మాట్లాడడం రాదు మనకు. ఏమేన్? హల్లెలూయా. నలుగురు దయ్యం పట్టిన వాళ్ళు వస్తున్నారంట. అంటే అవునా, ఎందుకు వస్తున్నారు అబ్బా ఇప్పుడు అనేది కాదు. ఏమేన్? హల్లెలూయా. వాడితో ఎట్లా మాట్లాడాలో మనం, ప్రైజ్ లార్డ్. మీకు ఒకటి చెప్తాను వినండి. కొన్నిసార్లు మొండిగా పని చేస్తుంటాయి. నువ్వు నేలక మరిచి ఎన్ని తిప్పలు పడినా అది పోదు. నువ్వు నెత్తి మీద ఎన్ని బైబిల్ పెట్టినా పోదు. బైబిల్ తీసుకొని ఇంకా సాకులలో కొట్టినట్టు కొట్టినా పోదు. బండకేసి బట్టలు ఉతుకుతారు చూడు, అట్లా ఉతికినా పోదు, బైబిల్ పోతుంది. ఏమేన్? మరి ఎట్లా వాడిని ఏం చేయాలంట? ఎదురించాలట.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.